సాధారణంగా మనిషికి అన్ని ఆలోచనలు అన్నీ కూడా, అన్ని చేష్టలు కూడా ప్రవృత్తిపరమైనవే ఉంటాయి అందరు మనుషులకి, అందరి ప్రాణులకి. అయితే సాధకుడు వీటిని అతిక్రమించే ప్రయత్నంలో ఉంటాడు. అంటే ప్రవృత్తి యొక్క ప్రభావం రాకుండా తాను ఎదగాలి. ఇప్పుడు ఇంతకాలము జీవుడు ఎదుగుతున్నాడు, కానీ ప్రవృత్తి ప్రభావంతో ఎట్లా ఉందంటే నావలో వెళుతూ ఉంటే వాయువు వీస్తూ ఉంటే ఆ వీస్తున్న వాయువుకి ఊగిసలాడే నావలాగా ఉంది వాడి బ్రతుకు. ఎట్లా ఉంటుంది అది? ఎప్పుడైనా అది తిరగదిప్పి పడిపోవచ్చు, అంటే ఆ సాగరంలో మునిగిపోవచ్చు అటువంటి నావ. వాయువు ఎక్కువ వీస్తే వాడేం చేయలేడు అన్నట్టు ఉంటుంది. దానికి తెరచాప ఎట్లా ఉంటుందో అట్లాగే ఇక్కడ ఈ సంసారంలో ఉన్న సాధకుడు తన ప్రవృత్తి యొక్క ప్రభావం లేకుండా తాను ఎదగాలి. ఇప్పుడు అటువంటి సాధకుడికి విధి నిషేధములు ఇక్కడ ప్రస్తావన చేస్తున్నారు శంకరాచార్యుల వారు. దాంట్లో ముఖ్యమైనవి ఎప్పుడూ కూడా ఆ చెప్పే తీరులో ఎట్లా ఉన్నాయి, కొన్నేమో తను సహవాసం చేయకూడనివి, సహవాసం చేయతగినవి అని చెప్తున్నారు. ఎటువంటి వారితో సహవాసము వాసము ఉండకూడదు అంటున్నారు, సాంగత్యం ఉండకూడదు అంటుంటే ఒకటి చెప్పలేదు, నాలుగు చెప్పారు అక్కడ. ఎవరది? మూర్ఖుడట, నీచుడట, ఖలుడట, పాపి అట. చూస్తే అన్న ఒకటేలాగా లేవు. ఖలుడు, పాపి, నీచుడు, మూర్ఖుడు అన్నీ ఒకేలాగా ఉన్నాయి, పదాలన్నీ కూడా ఒకేలాగా ఉన్నాయి. అయినా నాలుగు పదాలతో చెప్పటంలో అక్కడ ఏమిటంటే అక్కడ అంతగా దాన్ని ఆ లక్షణాలను అంతగా ప్రస్తావన చేయటంలో, నాలుగు పదాల్లో కూడా ప్రస్తావన చేయటంలో అర్థమేముంది? అంత కూడనిది అది అని. నీచులతో సహవాసం ఎట్లా ఉంటుంది? ఒక పురుగు పట్టిన మొక్క పక్కన ఇంకో ఆరోగ్యవంతమైన మొక్క పెడితే ఏమవుతుంది? ఆటోమేటిక్గా పురుగు దీనికి వచ్చేస్తుంది. ఇక్కడ మనకి ఎట్లా అయింది? దూరంగా ఎక్కడో పురుగు వస్తే అది గాలి వాటానికి ఇటు వీచినంత మాత్రం చేత అన్నిటికీ పురుగు పట్టింది అంటున్నాడు అతను. అంటే అర్థం ఏమిటి? దాని దరిదాపుల్లో కూడా ఉండకూడదు అని అర్థం. అంటే గాలి వీస్తే కూడా దాని ప్రభావం మన మీదికి రాకూడదు. అంత దూరంగా ఉంచవలసిన వాళ్ళెవరు? ఇక్కడ మూర్ఖులు. ముందు మూర్ఖుడట.